Pavan Kalyan గారు నటించినటువంటి హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి ట్రైలర్ కొద్ది గంటల ముందే విడుదల కావడం జరిగింది. సరే, వాస్తవంగా ఇక్కడ సినిమాకు సంబంధించిన ట్రైలరు మనం దీన్ని విశ్లేషణ చేసి దీని మీద మన అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం లేనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఈ ట్రైలర్లో కూడా కొన్ని రాజకీయాలకు ఆపాదించుకునేటువంటి డైలాగులు ఉన్నాయి కాబట్టి సరే, అవి ఆ కథకు సంబంధించి సన్నివేశాల పరంగా ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు ఉన్నారు కాబట్టి దీన్ని ఎవరు ఎలా అర్థం చేసుకుంటారో అనేదాన్ని మనం చూద్దాం. చూసే ముందు దీనికి సంబంధించిన ట్రైలర్ ఒకసారి వినండి, ఎక్కడ ఎలా ఉంది, దీనికి ఏమన్నా మన ప్రస్తుతం ఉన్న రాజకీయాలకు సంబంధం ఉందే, లేదు ఆ సినిమా పరంగా సంబంధించిన సన్నివేశాలకు సంబంధం ఉందే అనేది ఒకసారి ఒక స్మాల్ రివ్యూలాగా చూద్దాం.
హిందూగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం. ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం. ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం.
అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ఈ సినిమాకు సంబంధించి అంతా కూడా భారతదేశంలో మధ్యయుగ కాలం నాటి మొఘలులకు సంబంధించిన ఔరంగజేబు చరిత్రకు సంబంధించినటువంటి సినిమాలా కనిపిస్తుంది. అదే ఈ దేశంలో హిందువుగా జీవించాలంటే మనం బాద్షాకు అంటే ఔరంగజేబు పన్ను కట్టాల్సిన పరిస్థితి ఎందుకుంది అనేది ఈ డైలాగ్ యొక్క అర్థంగా మనం చెప్పుకోవచ్చు.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు. ఇది నేను రాసే చరిత్ర. సింహాసనమా, మరణ శాసనమా?
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్. దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం.
అదేవిధంగా దీంట్లో కూడా మనకెంతో చారిత్రాత్మకమైనటువంటి కోహినూరు వజ్రం గురించి, ఆ కోహినూరు వజ్రం మన గోల్కొండకు సంబంధించి అక్కడి నుంచి ఏ విధంగా వాళ్ళ యొక్క మొఘళ్ళ వశం కావడం జరిగింది, దాన్ని మళ్ళా తిరిగి తిరిగి తీసుకొచ్చేటువంటి అవకాశం ఈ సినిమాలు పెట్టినట్టుగా ఉన్నారు. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతుంది సినిమాలో.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు. ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు.
ఇప్పుడు దాకా మేకలు తినేటువంటి పులులను చూసినారు, ఇప్పుడు పులులు తినే వేటాడే బెబ్బులను చూసినారు. అంటే ఇది రాజకీయంగా కూడా కొంత చర్చకు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సరే, ఎవరు ఎట్లా దాన్ని ఆపాదించుకున్నా సినిమాలో సన్నివేశ పరంగానే పెట్టింటారు, ఊరికే అంత ఈజీగా పెట్టే అవకాశం లేదు. సరే చూద్దాం.
సర్దుకోలేకపోతున్నాను, సాయం చేస్తావా?
దశమి రోజు పంచమిని విడిపించాలన్నమాట.
నేను రావాలని చాలా మంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు.
ఇది కొంచెం బాగా పొలిటికల్ టచ్ ఉన్నటువంటి డైలాగు. నేను రావాలని చాలామంది కోరుకుంటున్నారు, కానీ మీరు రాకూడదు అనుకుంటున్నారు అనేది ఇది బాగా కొద్దిగా పొలిటికల్ టచ్ ఉన్నటువంటి డైలాగ్ ఉంది. సరే, సినిమాలో ఉంది కాబట్టి దాన్ని ఏం పెద్దగా అపార్థం చేయాల్సిన, అనార్థంగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయినప్పటికీ ఇది కొంచెం పొలిటికల్ టచ్ ఉన్నటువంటి డైలాగ్ మనం చెప్పుకోవచ్చు.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
ఇది కూడా వీరమల్లు చెప్పింది వినాలి అంటే ఇంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ సినిమాల్లో చాలా రకాల మనం trend set set follow trend follow కాము, ట్రెండ్ సెట్ చేస్తామనడం, ఇలా రకరకాల డైలాగులు వివిధ సందర్భాల్లో వాడడం, ఇక్కడ కూడా వీరమల్లు చెప్తే వినాలనడం, దీని మీద మళ్ళా ఇట పొలిటికల్గా కానీ లేదా ఆయనకు వ్యతిరేకులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, సరే ఇక్కడైతే ఒకటి రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని మనం ఏ ఉద్దేశంతో ఏ కోణంలో చూసినప్పటికీ సినిమాను సినిమాలాగా చూస్తేనే బాగుంటుంది అనేది మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం. సరే, ఆ సినిమాలో ఏం పెడతారు, ఎందుకు పెట్టిండ్రు, కథాపరంగా పెట్టిండ్రా లేదా ఉద్దేశపూర్వకంగా పెట్టిండ్రా, ఇంతకుముందు సినిమాలో అంబటి రాంబాబు గారిని కొద్దిగా ఇమిటేట్ చేసి పెట్టిండ్రు కదా, అలా ఏమైనా ఉద్దేశపూర్వకంగా పెట్టిండ్రా, ఇలాంటివి కూడా మనకు సినిమా రిలీజ్ అయినప్పుడు తెలుస్తుంది. అంతవరకు అయితే మనం దీని మీద కొంచెం ఆలోచించాలి.
నువ్వు మా వెర్రి విస్తన్న మామయ్యవు కదూ.
హిందూ దేశం మీద పవిత్రమైన మన జెండా గర్వంగా ఎగరాలి. ప్రకృతికి ఇంకో ధర్మం ఉంది ఔరంగజేబ్. ఇది క్రూర మృగాలు తిరిగే చోటు. ఆంది వచ్చేసింది.
ఆంది వచ్చేస్తుంది. ఇది కూడా ఇంతకుముందు ప్రధాని గారు అన్నటువంటి ఒక డైలాగు లేదా మాటకు తీసుకోవచ్చు. సరే, ఓవరాల్గా ఏంటంటే ట్రైలర్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుంది అంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ తీసిన సినిమాలన్నీ కూడా ఒక ఎత్తు, ఈ సినిమా ఒక హిస్టారికల్ ఫిల్మ్ లాగా ఉంది. అది కూడా కాక పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన అవలంబిస్తున్న విధానాలు కూడా కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది. ఈ ట్రైలర్ స్టార్టింగ్లోనే మనం హిందువులుగా జీవించాలి అంటే ఈ దేశంలో బాద్షాకు పన్ను కట్టాల్సిన బానిస బతుకుల అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో ఆయన బీజేపీతో అలయన్స్లు ఏర్పడి కొనసాగుతున్న సందర్భంలో ఎక్కువ హిందూ మతాన్ని తీసుకోవడం, దాని మూలంగా కొన్నిసార్లు సనాతన ధర్మం గురించి మాట్లాడడం, ఆ విధంగా దీక్ష చేయడం, మొత్తానికైతే హిందూ మతం ఎజెండాగా ఈ సినిమాలో ఉంది. అంటే కథపరంగా కూడా మధ్యయుగ కాలం నాటి ఆ మొఘళ్ళ కాలంలో కూడా అదే కథ కాబట్టి ఇక్కడ కూడా ఆయనకు కొంచెం కనెక్ట్ అయినట్టు అనిపించింది. అదేవిధంగా తర్వాత కూడా కొన్ని డైలాగులు, ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి వీరమల్లు చెప్తే వినాలి అనేటువంటి డైలాగ్ కూడా కొంచెం రాజకీయ టచ్ ఉన్నటువంటి డైలాగు. టోటల్గా అయితే బాగానే ఉంది. ఆ విధంగా ఆ సినిమాలో ఉన్నట్టు ఈ ట్రైలర్లో చూపించిన వార్ సీన్స్ కూడా చాలా బాగా ఎఫెక్టివ్గా, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఇలాంటి సినిమా చేయలేదు అనిపిస్తుంది. సరే, సినిమా విడుదలైన తర్వాత అది ఎట్లా ఉంటుంది ఏందని పక్కన పెడితే మొత్తానికైతే ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఒక గొప్ప సందేశం ఇచ్చేటువంటి చిత్రంగా మనకు అనిపిస్తుంది. దీంట్లో కూడా పార్ట్ వన్, పార్ట్ టూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ఈ ట్రైలర్ కూడా పార్ట్ వన్కి సంబంధించిందా లేదా పార్ట్ టూకి సంబంధించిందని చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు పుష్పకు సంబంధించి కూడా మనకు పార్ట్ వన్ విడుదలైనప్పుడు పార్ట్ టూకి సంబంధించిన ట్రైలరు పార్ట్ వన్కు ఉంటే ముందే చూపించారు. సరే, అది సినిమా కొద్దిగా హైప్ చేయాలనే ఉద్దేశంతో లేదా ఎక్స్పెక్టేషన్స్ పెంచాలని రకరకాల మార్కెటింగ్ విధానాలు ఉంటాయి, దాంట్లో భాగం అయిండొచ్చు కూడా. టోటల్గా అయితే ట్రైలర్ బాగుంది, చూద్దాం సినిమా ఎలా ఉంటుందో.